హలో వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్ కాకినాడ దగ్గరలో పర్వత శిఖరంపై వెలసి ఉన్న అనన్యమైన దేవస్థానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఈరోజు ఈ వీడియోలో ఆ దేవాలయం గురించి అయితే చెప్పుకుందాం. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, విశ్వాసానికి ప్రతీక, కోరికలు నెరవేర్చే పవిత్ర స్థలం. ఈ దేవాలయం 1891వ సంవత్సరంలో నిర్మించబడింది. శ్రీ వేకల్ల లక్ష్మీ నరసింహస్వామి మూర్తి అనే భక్తుడు ఆలయ ప్రాంగణంలో స్వయంభూ విగ్రహాన్ని కనుగొన్నారు. దీనిపై శిలాలపై త్రిత్వ స్వరూపంలో కనిపించే స్వామివారి విగ్రహం చాలా అరుదైనది. ఇక్కడి స్వామి మహావిష్ణువు అవతారమైన శ్రీ సత్యనారాయణ స్వామి. ప్రతిరోజు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి వ్రతాలు చేసుకుంటారు. నూతన దంపతులు, ఉద్యోగ కోరికలు, శాంతి కోరేవారు ఇక్కడ వ్రతం చేసి కోరికలు తీర్చుకుంటారు. పురాణాల ప్రకారం స్కంద పురాణంలో Satyanarayana vratham గొప్పతనం వివరించబడి ఉంది. బ్రాహ్మణుడు, వాణికుడు, రాజు వంటి పురాణ పాత్రలు వ్రతం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందినట్లు కథలున్నాయి. రత్నగిరి పర్వతంపై ఉన్న ఈ ఆలయం చుట్టూ ప్రకృతి సోయగాలు అపారంగా ఉన్నాయి. ఒకవైపు గోదావరి నది, మరోవైపు పచ్చని పర్వతాలు, ఇవన్నీ భక్తులకు ఆధ్యాత్మికతతో పాటు సౌందర్యాన్ని కూడా అందిస్తాయి. మీరు కూడా ఒకసారి అన్నవరం స్వామివారి దర్శనం చేసుకుని Satyanarayana vratham చేయండి. కోరికలు తీర్చుకునే దైవం మీ ఇంటికి వచ్చినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.